సిరికొండ మండల కేంద్రంలో బుధవారం తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, మహిళా సమైక్య భవనం, పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో వేర్వేరుగా జాతీయ జెండా ఆవిష్కరణ నిర్వహించారు. మొదట ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ మనోహర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు సమర్థవంతమైన సేవలు అందించేందుకు అధికారులందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. తర్వాత తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రవీందర్రావు జెండా ఆవిష్కరించి ప్రసంగించారు. ప్రజా సమస్యల పరిష్కారమే ప్రజాపాలన లక్ష్యమని, అందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. మహిళా సమైక్య భవనంలో ఏపీఎం సువర్ణ జెండా ఎగురవేసి మహిళా శక్తి సమాజ అభివృద్ధిలో కీలకమన్నారు. ఈ సందర్భంగా మహిళా సమైక్య సభ్యులు పతాక శుభాకాంక్షలు తెలుపుతూ నినాదాలు చేశారు. పోలీసు విభాగం తరపున ఎస్ఐ రామకృష్ణ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రజా భద్రతను కాపాడడంలో పోలీస్ బాధ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆసిఫ్, శోభన్, రాము, దిగంబర్, మండలంలోని అధికారులు, ఉద్యోగులు, మహిళా సంఘాలు, స్థానిక ప్రజలు పాల్గొని ప్రజాపాలన దినోత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించారు.
జై తెలంగాణ. తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
నేను వాళ్ళ.
మీరు కొంచెం ముందర.